నమస్కారాలండి ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి పార్టీకి రిజైన్ చేశారు రిజైన్ చేయడానికి మనందరూ తెలిసిన కారణం ఒకటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలనే ఇంకేం లేదు ఆయన ఒక నియంతగా పరిపాలన చేస్తున్నాడు ప్రజాస్వామ్యములో ప్రజలందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని పరిపాలన చేయాలి మనం రెండు వందల సంవత్సరాల పైగా బ్రిటిష్ పరిపాలన ఉన్నాం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏది చెప్తే తినాల్సిందే లండన్ నుంచి వాళ్ళు ఏం ఆర్డర్ ఇక్కడ చెప్తే అది ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఎవరిని తీసుకుని జైలు జైలు వేసేవాళ్ళు ఎవరిని కొట్టాలంటే కొట్టేవాళ్ళు ఎవరిని చంపాలంటే చంపేసేవాళ్ళు అలాంటి పరిపాలన నుంచి బయటకు వచ్చాం ఐదు సంవత్సరాలకు ఒకసారి నాయకులు ఎన్నుకొని ప్రజా పరిపాలన చేసుకునే స్టేజ్కి వచ్చాం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన అది లేదు అసలు ఎమ్మెల్యేలకి దిక్కు లేదు మినిస్టర్లకు దిక్కు లేదు అపాయింట్మెంట్లు ఎంపీలకు దిక్కు లేదు ఎవరైనా గౌరవం కోరుకుంటారు ఒక ఎంపీ అంటే గౌరవం కోరుకు అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారండి అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారు గౌరవం కోసం వస్తారు డబ్బుల కోసం వచ్చేది ఎవరో కొద్దిమంది మంది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగ గౌరవనేలేని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి గౌరవం ఇవ్వాల ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల వాళ్ళ పార్టీలు వాళ్ళకి ఇవ్వాల అందుకనే ప్రతి జిల్లాలో ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పార్టీలు మారటం రావటం జరిగింది అదేవిధంగా ఈరోజు నెల్లూరులో కూడా ఒక ముఖ్య నాయకుడు వైసీపీకి ఉన్న ముఖ్య నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బయటకు వచ్చారు నేను నేను ఎప్పుడో చెప్పాను వెయిట్ చేయండి ఎన్నో జరుగుతాయి ఎన్నో విషయాలు జరుగుతాయి మీరే చూస్తారని ఈరోజు ఒక విషయం త్వరలో ఇంకా కొన్ని విషయాలు వింటారు లెట్ ఇస్ వెయిట్ ఈ అందరికీ నమస్కారం ఈరోజు నలభైదో వార్డులో ఆటో కార్మికులంటే ఒక కార్మికులంటే పేదవాడంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కానీ నారాయణ సార్ కానీ మాకు కానీ చాలా ఇష్టం ఎందుకంటే కష్టపడి చేసేవాళ్ళు వాళ్ళు కష్టపడి జీవించేవాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి ఆదుకోవాలా అనేది మా దృక్పథం తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం మరి ఈరోజు నేను ముందే చెప్పాను ఇప్పుడు చెప్పింది కాదండి మీతో ఆరు నెలల ముందే మాట్లాడాను వైసీపీ రాదు సింగిల్ డిజిట్ ఆగిపోద్ది ఒరే ఆనిల్ దమ్ముంటే నెల్లూరులో నారాయణ గారి మీద పోటీ చేయి ఉంటే చేయన్న నేను ఉంది చేస్తానని చెప్పి ప్యాంటు కొట్టు కొట్టు ప్యాంటు ఊడిపోయింది పాపం మీసాలు మీసాలు తిప్పుతున్నాను నేను పోటీ చేస్తాడు మీసాలు ఓడిపోయినాయి మొత్తం అన్ని ఊడిపోయి పోయి నాకు తెలుసు వాడు పోటీ చేయడాన్ని నారాయణ మీద నేను వాడికి ముందుగా ఒరే నారాయణ చిట్టబాకరా నారాయణ అంటే దేవుడు రా ఆ నారాయణ అంటాడు రా చిట్టబాకరా నాశనం అయిపోతావు అన్న నిజంగా నాశనం అయిపోయాడు వాడు పోతే పార్టీ కూడా నాశనం చేసిపోయాడు మొత్తం ఆ పార్టీ మొత్తం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు జగన్మోహన్ రెడ్డి చేసే ఒక తప్పుడు విధానాలు జగన్మోహన్ రౌడీజం ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరే ఈ మధ్య చాలామంది మాడుకోవడం విన్నాం మా దృష్టికి వచ్చింది ఏంటంటే ఒకప్పుడు బీహార్ ఉత్తరప్రదేశ్లో రౌడీలు ఉండేవాళ్ళు ఇళ్ళు ఆక్రమించుకునేవాళ్ళు స్థలాలు ఆక్రమించుకునేవాళ్ళు ఇళ్ళు మాయ అనేవాళ్ళు అది నెల్లూరులో ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఇప్పుడు బీహార్ బ్రహ్మాండంగా ఉందంట ఉత్తరప్రదేశ్ బాగుందంట నెల్లూరు అరాచకం అయిపోయింది అందుకని ఈ అరాచకంలో ఉండలేక అందరూ బయటకు వచ్చేసారు ఇంకా అది క్లీన్ అది ఎవరో లేరు వీడు నరసరావుపేటలో వీడవు ఇంకా ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు ఆ పార్టీకి పెద్ద ఉన్నటువంటి వీపీఆర్ వచ్చేసాడు ఇంక రేపు ఇప్పుడు మా సార్ చెప్పినప్పుడు ఇంకెంతమంది వస్తారో మాకు కుర్చీలు ఖాళీ లేవు మరి ఎంతమంది వస్తారో మాకు అర్థం కాని పరిస్థితి మొత్తం వచ్చేస్తారు నేను ఆరు నెలల ముందు మీకు ఏం చెప్పానో అదే ఈరోజు జరగబోతూ ఉంది రేపు జరుగుద్ది సింగిల్ డిజిట్తో పది సీట్లు లోపల అది ఏడా తో జగన్మోహన్ రావు మొత్తం ఓడిపోతాడు నూట అరవై సీట్లు డిపాజిట్ కోల్పోతాడు తప్పకుండా ఆటో కార్మికులు బస్సు కార్మికులు మిగతా పనిచేసే వాళ్ళు కాడి నుంచి ధనికులు కాడి నుంచి మధ్యకం కుటుంబాల కాడి నుంచి ఎక్కడ ఏ ఇంటికి పోయినా తెలుగుదేశం తెలుగుదేశం నెల్లూరులో ఏ ఇంటికి పోయినా నారాయణ నారాయణ ఇది తప్పకుండా నారాయణ గారు లక్ష ఓట్ల పైన గెలవబోతున్నారు రాష్ట్రంలో నెంబర్ వన్ మెజార్టీ నారాయణ గారికి రాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా